గత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనసేన పార్టీలో బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటి వరకు కనీ విని ఎరుగని రీతిలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు అయితే ఆయన తేవడం జరిగిందండి. నియోజకవర్గంలో ఈ సంవత్సరం వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఇన్ని చెక్కులు తెచ్చిన దాఖలాలు లేవు. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి రానున్న కాలంలో కూడా మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఎలక్షన్ ముందు ఎంతైతే కష్టపడ్డారో ఇప్పుడు దానికి మూడు రెట్లు కష్టపడుతూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కావచ్చు, మరి అదే విధంగా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులు అయితే కావచ్చు, ఏదైనా సరే త్వరితగతిలో పూర్తి చేసి అన్నమాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యేగా మా రాజనగరంలో నిల- నిలబడటం అనేది చాలా మేమందరం కూడా గర్వించదగ్గ విషయం. మరి అందులోనూ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా మా అదృష్టంగా భావిస్తూ మరి మా ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.